యేసే నా ఆశ్రయము, యేసే నా ఆధారము, యేసే నా ఆశ్రయము, యేసే నా ఆధారము. నా కోట నీవే, నా దుర్గము నీవే, నా కాపరి నీవే. నా కోట నీవే, నా దుర్గము నీవే, నా కాపరి నీవే. యేసే నా ఆశ్రయము, యేసే నా ఆశ్రయము, యేసే నా ఆధారము.
హాలెలూయా. ఏసే మనకు ఆశ్రయం అనే టీవీ కార్యక్రమాన్ని వీక్షిస్తున్న మీ అందరికీ నజరేయుడైన యేసుక్రీస్తు నామమున శుభములు. ఎలా ఉన్నారండి? దేవుడు తన రెక్కల చాటును మనల్ని భద్రపరిచి మరొక వారాన్ని మనకు అనుగ్రహించిన దేవాది దేవునికి సమస్తమైన మహిమ, ఘనత, ప్రభావం కలుగును గాక. ఈ యొక్క వారం కూడా ఆ గొప్ప దేవాది దేవుడు మనతో మాట్లాడాలని ఆశపడుతూ ఉన్నారండి. ముందుగా మనం హృదయాలను సిద్ధపరచుకుందాం, ప్రార్థన చేసుకుందాం. సర్వోన్నతుడా, సర్వాధికారి, సర్వశక్తిమంతుడా ప్రభా, నీకు కోట్లాది కృతజ్ఞతలు. ఆశ్చర్యకరుడా, గత వారమంతా మమ్మల్ని కాచి కాపాడిన దేవాది దేవా తండ్రి, ఈ యొక్క వారాన్ని మాకు అనుగ్రహించిన సర్వశక్తిమంతుడా, ఎవరైతే నీ యొక్క బిడ్డల యొక్క కార్యక్రమాన్ని చూస్తూ ఉన్నారో ప్రతి ఒక్కరం నీ సన్నిధిని అనుభవించాలి ప్రభా. ప్రతిదీ నీ యొక్క అధికారంలోనికి తీసుకొని ఏ శోధన అధికారం లేకుండా సర్వశక్తిమంతుడా కేవలం నీ నామాన్ని ఘనపరుచుకొనండి. నువ్వే తోడైండి, నడిపించండి, నీ గొప్ప కృపను అనుగ్రహించండి, నీ కార్యంతో నింపండి, నీ నామాన్ని మహిమపరుచుకొనగలరని నజరేయుడైన యేసుక్రీస్తు నామంన అడిగి వేడుకొంచున్నాము తండ్రి. Amen, amen, amen. ఈ వారం మన యొక్క వాక్య ప్రసంగ అంశంగా సామెతలు మూడో అధ్యాయము ఆరో వచనం. సామెతలు మూడో అధ్యాయము ఆరో వచనం. నీ ప్రవర్తన అంతటి యందు ఆయన అధికారమునకు ఒప్పుకొనుము, అప్పుడు ఆయన నీ త్రోవలను సరాలము చేయును. మరొకసారి చదువుకుందామండి. నీ ప్రవర్తన అంతటి యందు ఆయన అధికారమునకు ఒప్పుకొనుము, అప్పుడు ఆయన నీ త్రోవలను సరాలము చేయుము. ఈ వారం మన యొక్క వాక్య ప్రసంగ అంశంగా నీ ప్రవర్తన అంతటి యందు దేవుని అధికారం ఉందా? మనము ఈ లోకంలో జీవిస్తా ఉన్నప్పుడు కొంతమంది పిల్లలు వేరే విధంగా ప్రవర్తిస్తూ ఉన్నప్పుడు తల్లిదండ్రులు ఈ విధంగా అంటారు, ఏంటి మనమేంటి, నువ్వు ప్రవర్తించే ప్రవర్తన ఏంటి, నా స్థితి ఏంటి, నా యొక్క పలుకుబడి ఏంటి, నువ్వు ఏ విధంగా ప్రవర్తిస్తున్నావు, ఈ విధంగా ప్రవర్తిస్తున్నావేంటి, మనం ఎలా ఉండాలి అని వారిని మందలిస్తూ ఉంటారు, వారిని వారిని సరిచేస్తూ ఉంటారు. కానీ ఒక క్రైస్తవుడిగా దేవుడు మనతో ఈరోజు మనందరితో ఏమడుగుతున్నారంటే, నీ ప్రవర్తన అంతటి యందు ఆయన అధికారం ఉందా? ఆయన అధికారం అంటే ఏదైనా పాపాన్ని నువ్వు చూస్తున్నప్పుడు ఇది పాపము కాబట్టి నేను మరలా దాని వైపు చూడకూడదు, దేవుడు నన్ను చూస్తున్నారు, దేవుడు ఎవరు చూసినా చూడకపోయినా అనునిత్యము ఆయన కనుదృష్టి నా మీద ఉంది అని అటువంటి అధికారం, అటువంటి అధికారంతో దేవుడు మనల్ని అడుగుతున్నారు. నీ ప్రవర్తన అంతటి మీద ఆయన అధికారానికి నువ్వు అవకాశం ఇస్తున్నావా? ఆయన అధికారానికి నువ్వు లోబడుతున్నావా? ఆ విధంగా నువ్వు లోబడితే నీ ప్రవర్తన అంతటి యందు నీ ఆలోచనలు కాదు, నీ తలంపులు కాదు ప్రభా, నా యొక్క చూపులు, నా యొక్క ఆలోచనలు, నా యొక్క తలంపులు ప్రతిదీ కూడా నీకు దృష్టికి అంగీకారమా అవునా కాదా అని ప్రతి నిత్యము నిన్ను నువ్వు సరిచేసుకుంటూ ఆ విధంగా జీవిస్తున్నావా అని ఒక క్రైస్తవుడిగా దేవుడు మనందరితో, ఆయన బిడ్డగా మనందరితో, ఆయన బిడ్డలైన మనందరితో దేవుడు ప్రశ్నిస్తున్నారు. నిజంగా మనందరం ఆ విధంగా ఉన్నామా అండి? ఒక ఎవరన్నా ఒక స్కూల్లో కానీ ఒక ఆఫీస్లో కానీ ఎక్కడన్నా మిస్బిహేవ్ చేస్తే, సరిగ్గా ప్రవర్తించకపోతే, అసలు మీ తల్లిదండ్రులు ఎవరు ఇలా పెంచారా, ఈ విధంగా ఉంటున్నావేంటి, ఈ విధంగా ప్రవర్తిస్తున్నావేంటి అని అంటారు కదా. కానీ ఒక క్రైస్తవులుగా మనం అందరం ఎవరండి? ఆయన యొక్క బిడ్డలం కదా. మరి మన ప్రవర్తన అంతటి యందు ఆయన అధికారం ఉందా? ఆయన అధికారంతో నువ్వు నేను వెళ్తా ఉంటే దేవుడు మనందరినీ విడిచిపెట్టకుండా ఈ లోకంలో మనం ఆశీర్వదింపబడమే కాదు, కానీ అనేక మందికి మనందరినీ మన యొక్క జీవితాల్ని ఒక ఆశీర్వాదకరంగా దేవుడు చేస్తానంటున్నారు. ఈ యొక్క వాక్య ప్రసంగ అంశంలో మనము నిజంగా దేవుడి యొక్క అధికారానికి లోబడిన వ్యక్తి జీవితాలు ఏ విధంగా ఉంటాయి, దేవుడి అధికారానికి లోబడకుండా మన జీవితాలు ఏ విధంగా ఉంటాయి, అసలు దేవుడి యొక్క అధికారానికి లోబడాలంటే మనం ఎలా జీవించాలో మూడు విషయాలలో మనం ఈరోజు నేర్చుకుందాం. మన యొక్క వాక్య ప్రసంగ అంశము, నీ ప్రవర్తన అంతటిలో దేవుని యొక్క అధికారము ఉందా? మొట్టమొదటిగా మనం చూసినట్లయితే మన ప్రవర్తన అంతటి యందు దేవుని అధికారాన్ని ఎందుకు ఒప్పుకోవాలి? ఈ ప్రశ్న వచ్చి ఉంటుంది కదండి. మన యొక్క ప్రవర్తన అంతటి యందు దేవుని అధికారాన్ని ఎందుకు ఒప్పుకోవాలి? ఆయన చూస్తున్నారు, ఆయన మనల్ని చూస్తున్నారు కాబట్టి నేను ఎందుకు సరి చేసుకోవాలి, ఎందుకు ఆయనకి ఇష్టమైనట్లుగా జీవించాలి అని నువ్వు ఒక ప్రశ్న వచ్చి ఉండొచ్చు. ఈ మాటలు వింటూ ఉన్నప్పుడు దేవుడు నిన్ను మనతో మాట్లాడుతున్నారు. మనము గర్భంలో రూపింపబడక ముందే, గర్భంలో తల్లి గర్భంలో ఉండక ముందే దేవుడి యొక్క కన్నులు మనల్ని చూసాయి. ఆయనే ఆయన చేతులతో మనల్ని సృష్టించి మనల్ని ఈ లోకంలో ఉంచారు. ఆయన స్వరూపంలో ఆయన పోలిక చొప్పున మనల్ని చేసి దేవుడు ఈ లోకంలో మనల్ని ఉంచిన తర్వాత, ఈ లోకంలో మనము దేవుణ్ణి తెలుసుకున్న తర్వాత మనం ఎవరు బిడ్డలుగా పిలువబడతాం? క్రైస్తవులుగా, దేవుణ్ణి వెంబడించే వారుగా, యేసుక్రీస్తుని వెంబడించే వారుగా మనం పిలువబడతాం. అటువంటి వారము మనము ఆయన అధికారానికి ఒప్పుకుంటే మాత్రమే, ఎందుకంటే ఆయనే మనల్ని సరిచేశారు. మనకు ఆలోచన రాకముందే ఆయనకు తెలుసు కాబట్టి, ఆయనే మనల్ని చేశారు కాబట్టి ఆయన అధికారానికి ఒప్పుకుంటే మాత్రమే మనము సమృద్ధి అయిన సంతృప్తి అయిన ఆశీర్వాదాన్ని మనం ఈ లోకంలో పొందుకుంటాం. కానీ మనం ఆయన అధికారానికి, మన ప్రవర్తనలో ఆయన అధికారానికి ఒప్పుకోకుండా మనం ఇష్టం వచ్చినట్లుగా మనం ఈ లోకంలో జీవించినట్లయితే ఏం జరుగుతుందో తెలుసా? వీరు దేవుడు దేవుడు అంటారు, కానీ వీరికి ఏ ఆశీర్వాదం లేదు అన్న అవమానంలోనికి దేవుడి దేవుడి బిడ్డలుగా పిలువబడుతున్న మనము దేవుడికి అవమానకరంగా ఈ లోకంలో జీవించే కృపను మనం ఆ కృపను పోగొట్టుకుంటాం. దేవుడు మనతోనే మాట్లాడుతున్నారు. ఏమని అంటున్నారు అంటే మనము ప్రతి విషయంలో ఆయన అధికారానికి ఒప్పుకోవాలి. ఈ యొక్క ఫస్ట్ పాయింట్లో ఏబిసిడి చూసినట్లయితే మనుషుల అధికారమా దేవుని అధికారమా, దేనిని అంగీకరిస్తున్నావు? దేవుడు మనతోనే ప్రశ్నిస్తున్నారు. నువ్వు మనుషుల అధికారానికి లోబడుతున్నావా, దేవుని అధికారానికి లోబడుతున్నావా, దేనిని అంగీకరిస్తున్నావు? సంఖ్యాకాండం ఇరవై రెండో అధ్యాయంలో మోయాబు రాజైన బాలాకు ఆ యొక్క బిలామును పిలిచి మా యొక్క అమ్మ మా యొక్క ప్రజలను ఆ ప్రజల మీదకి ఇశ్రాయేల్ ప్రజలు వస్తున్నారు కాబట్టి నువ్వు వారిని శపించాలి, నువ్వు ఏదంటే అది జరుగుతుందని చెప్పి నువ్వు వారిని శపించాలని బిలామును తీసుకొస్తారు. అక్కడ బిలామును తీసుకురావడం కోసము ఎంతో మంది అధికారులను మోయాబు దేశం నుంచి బిలాము దగ్గరికి పంపిస్తారు. అక్కడ ఏం జరుగుతుందంటే సంఖ్యాకాండం ఇరవై రెండో అధ్యాయము పన్నెండు పదమూడు వచనాలు. అందుకు దేవుడు నీవు వారితో వెళ్ళకూడదు, ఆ ప్రజలను శపింపకూడదు, వారు ఆశీర్వదింపబడిన వారని బిలాముతో చెప్పెను. ఆ రాత్రి దేవుడు చెప్తారు, ఆ అధికారులు ఆ యొక్క బిలాము దగ్గరే ఉన్నప్పుడు ఆ రాత్రి బిలాముతో దేవుడు చెప్తారు, నువ్వు వారితో వెళ్ళకూడదు, ఆ ఆ యొక్క ప్రజలు ఆశీర్వదింపబడినారు అని వారు అని చెప్పినప్పుడు బిలాము ఆగిపోయాడు. మరలా ఆ యొక్క బాలాకు ఈ యొక్క అధికారులు వెళ్ళి ఆ యొక్క రాజుకు చెప్పిన తర్వాత మరలా ఇంకా కొంతమంది గొప్పవారిని మరలా బిలాము దగ్గరకు పంపించినప్పుడు దేవుడు మొన్న చెప్పాడు కదా నేను చేయను అని చెప్పాలి కదా అండి బిలాము. కానీ ఏం చెప్పాడో తెలుసా? ఇరవై రెండు మరలా ఉండండి, దేవుడేమన్నా చెప్తారేమో, ఈ రాత్రికి ఇక్కడ ఉండిపోండి అని చెప్పినప్పుడు ఇరవై రెండో అధ్యాయము పంతొమ్మిదో వచనం, ఇక్కడ ఉండుడి, యెహోవా నాతో నీకు నీకేమి చెప్పినో నేను తెలుసుకుందనని బాలాకు సేవకులకు ఉత్తరం ఇచ్చారు. ఇరవయో అధ్యాయం మనం చూసినట్లయితే ఆ రాత్రి దేవుడు బిలాము యొద్దకు వచ్చి, మనుషులని పిలువవచ్చిన ఎడల నీవు లేచి వారితో వెళ్ళుము, అయితే నేను నీతో చెప్పిన మాట చొప్పున నువ్వు చేయవలనని అతనికి సెలవిచ్చెను. ముందు దేవుడు చెప్పాడు, కానీ లొంగలేదు. తర్వాత వారు వచ్చినప్పుడు వారికి చెప్పకుండా వారిని ఆ రోజు రాత్రే ఉంచినందుకు దేవుడు, నువ్వు వెళ్ళు, కానీ నువ్వు ఏమి మాట్లాడాలో నేను ఏది చెప్తానో నువ్వు అది మాత్రమే చేయాలి. బిలాము వెళ్తా ఉన్నప్పుడు గాడిదతో దేవుడు హెచ్చరించారు. చూసారా, మనలో చాలా మంది ఏం చేస్తున్నామో తెలుసా? ఒక క్రైస్తవులుగా మనం ఉంటున్నాము, కానీ మనుషుల అధికారానికి ఒప్పుకుంటున్నాం. మనుషుల అధికారానికి ఒప్పుకోకూడదు అని నేను చెప్పట్లేదండి, కానీ ముందుగా ఆ యొక్క విషయంలో దేవుడు ఏమి చెప్పాడో అది మాత్రమే. మనుషులు నిన్ను ఎంతగా ఇబ్బంది పెట్టినా, ఎంతగా బలవంతం చేసినా కూడా అది దేవుడి దృష్టికి కరెక్టా కాదా, ఖచ్చితమైనదా నిజమైనదా కాదా అని పరీక్షించుకొని దేవుడు చెప్పినది మాత్రమే నువ్వు చేయాలని, దేవుడు అధికారానికి ఒప్పుకోవాలని దేవుడు హెచ్చరిస్తున్నారు. ఒకటిలో బి చూసినట్లయితే దేవుని అధికారానికి లోబడకపోతే మనం ఈ లోకంలో ఏమీ సాధించలేం. మనం దేవుడి అధికారానికి లోబడలేదు అనుకోండి, ఏమీ సాధించలేని జీవితాలు అయిపోతాయి. బిలాము వెళ్ళారు బాలాకుతో, బాలాకు పిలుస్తున్నారని అనేక మంది అధికారులతో ఇశ్రాయేల్ ప్రజల్ని శపించడం కోసం అక్కడికి వెళ్ళారు. వెళ్ళిన దారిలోనే ఏం జరిగిందంటే అతడు వెళ్తున్న గాడిద ద్వారా దేవుడు హెచ్చరించాడు. ఇరవై రెండో అధ్యాయము ముప్పై రెండో వచనం మనం చూస్తే, యెహోవా దూత, ఈ ముమ్మారు నీ గాడిదను నీవేల కొట్టితివి, ఇదిగో నా ఎదుట నీ నడత విపరీతమైనది కనుక నేను నీకు విరోధి అయి బయలుదేరి వచ్చి తిని. చూసారా, నేను నీకు విరోధి అయి బయలుదేరి వచ్చాను, ఎందుకంటే నా ఎదుట నీ నడత విపరీతమైనదిగా ఉంది. నా మాట వినకుండా, నా అధికారానికి నువ్వు లోబడకుండా నీకు ఇష్టం వచ్చినట్లుగా నువ్వు వెళ్తున్నావు అని ఆ యొక్క గొప్ప దేవుడు బిలామును హెచ్చరించారు. అయినా కూడా నువ్వు వెళ్ళు, కానీ అక్కడ నువ్వు ఏమి మాట్లాడాలో నేను చెప్తాను అని చెప్పి అక్కడకు వెళ్ళిన తర్వాత ఆ యొక్క ప్రతిదీ కూడా బలులను అర్పిస్తారు, సమాధాన బలులను, దహన బలులను అర్పించినా కూడా ముమ్మారు. సంఖ్యాకాండము ఇరవై నాలుగో అధ్యాయము పది పదకొండు వచనాలు చూసినట్లయితే, అప్పుడు బాలాకు కోపము బిలాము మీద ఉండెను కనుక అతడు తన చేతులు చరుచుకొని బిలాముతో, నా శత్రువులను శపించుటకు నిన్ను పిలిచితిని, కానీ నీవు ఈ ముమ్మారు వారిని పూర్తిగా దీవించితివి, కాబట్టి నీవు ఇప్పుడు నీ చోటుకు వేగముగా వెళ్ళుము. నువ్వు ఏదో చేద్దామని వచ్చావు, కానీ నేను నా యొక్క ప్రజలను దీవించడానికి నిన్ను పిలిస్తే వారిని నువ్వు శపిస్తున్నావు, నా శత్రువులను నువ్వు దీవిస్తున్నావు, కాబట్టి వేగంగా ఇక్కడి నుంచి వెళ్ళిపో. ఏమన్నా సాధించాడా అండి బిలాము అక్కడ? దేవుడి మాటను, దేవుడి అధికారానికి లోబడకుండా అక్కడికి వెళ్ళిపోయాడు. కానీ అక్కడ భయముతో ఉండిపోయాడు. భయముతో నువ్వు ఇక్కడి నుంచి వెళ్ళిపో, నువ్వు నా శత్రువులను శపిస్తున్నావు, నువ్వు నా శత్రువులను దీవిస్తున్నావు అని ఒక రాజు చేత అనిపించుకొని ఎంతగానో భయక్రాంతుడైపోయారు. మనం అనుకుంటాం ఈ లోకంలో దేవుని అధికారానికి నాకు ఇష్టం వచ్చినట్లుగా నేను ఈ ఈ లోకంలో జీవించొచ్చే అని అనిపిస్తూ ఉంటుంది. కానీ ఒక్కటి గుర్తుపెట్టుకోవాలి, మనం ఈ లోకంలో ఆయన అధికారానికి ఒప్పుకొనకుండా, ఆయనకి ఇష్టమైనట్లుగా జీవించకుండా ఈ లోకంలో ఏమీ సాధించలేం. మూడవదిగా మనం చూస్తే నీవు నీవుగా ఈ లోకంలో బ్రతకలేవని గ్రహించాలి. అవును, మనకు మనంగా ఈ లోకంలో ఎంతగా ప్రయాసపడినా, ఎంతగా మనం ఈ లోకంలో ఉన్నా కూడా మనకి మనంగా బ్రతకలేము. అందుకే యోహాను సువార్త పదిహేనో అధ్యాయము ఐదో వచనం మనం చూసినట్లయితే, ద్రాక్షావల్లిని నేను, తీగలు మీరు, ఎవడు నా యందు నిలిచి ఉండునో, నేను ఎవని యందు నిలిచి ఉండునో వాడు బహుగా ఫలించును, నాకు వేరుగా ఉండి మీరేమీ సాధించలేరు. దేవుడు స్పష్టంగా చెప్తున్నారండి, నాకు వేరుగా ఉండి మనం ఏమీ సాధించలేం. ఎవ్వరం కూడా దేవుడికి వేరుగా ఉండి ఆయన అధికారం కింద కాకుండా మనం వేరుగా ఉండి ఈ లోకంలో మనం ఏమీ సాధించలేము అని ఆ గొప్ప దేవాది దేవుడు ఈరోజు మనతో జ్ఞాపకం చేస్తున్నారు. ఒకటిలో డి చూసినట్లయితే మనం నిజంగా ఆయన అధికారానికి ఒప్పుకుంటే మన జీవితాలు ఎలా ఉంటాయో చూద్దామండి. నీవు నీతిమంతుల మార్గమును అనుసరించుదువు. నిజంగా మనం ఆయన మాట విని ఆయన అధికారానికి ఒప్పుకుంటే మనం ఏ విధంగా ఉంటామంటే, సామెతలు రెండో అధ్యాయము పంతొమ్మిది ఇరవై వచనాలు, నా మాటలు వినిన ఎడల నీవు సజ్జనుల మార్గమందు నడుచుకొందువు, నీతిమంతుల ప్రవర్తనను అనుసరించుదువు. సామెతలు రెండో అధ్యాయము పంతొమ్మిది ఇరవై వచనాలు, నువ్వు నా మాటలు వింటే సజ్జనుల మార్గమందు నడుచుకుంటావు, నీతిమంతుల మార్గమును అనుసరిస్తావు. ఇప్పటికైనా మనకు అర్థమైందిగా కదండి, దేవుడికి అధికారానికి మనం ఎందుకు ఒప్పుకోవాలి? ఆయనకు వేరుగా ఉండి మనం ఏమి సాధించలేం. మనము మనుషుల అధికారం కంటే దేవుని అధికారానికి మనం విలువివ్వాలి. అంతేకాకుండా దేవుని అధికారానికి లోబడకుండా మనం ఈ లోకంలో జీవిస్తే మనం ఈ లోకంలో ఏమీ సాధించలేం. అంతేకాకుండా నిజంగా దేవుడి అధికారానికి నువ్వు లోబడితే నీతిమంతుల మార్గంలో మనం నడుచుకుంటాం. ఆ యొక్క వాక్య ప్రసంగ అంశంలో రెండవదిగా మనం చూస్తే, ప్రతి విషయంలో దేవుని యొక్క అధికారం ఒప్పుకుంటే మన జీవితాలు ఎలా ఉంటాయి. ఇప్పుడు ఒప్పుకోకపోతే ఎలా ఉంటాయి మనం చూసాం. ఇప్పుడు నిజంగా ప్రతి విషయంలో మనం దేవుని యొక్క అధికారానికి ఒప్పుకుంటే మన యొక్క జీవితాలు ఎలా ఉంటాయి. నిజమే కదా, మనము ప్రతి విషయంలో ఈ లోకంలో ఈ లోక మాలిన్యం అంటకుండా ఈ లోకంలో ఎంతగా మనము బాధపడినా, కష్టపడినా, అవమానం పొందినా కూడా ఆయన యొక్క అధికారానికి మన జీవితాలు ఒప్పుకుంటా ఉంటే మన జీవితాలను దేవుడు విడిచిపెట్టాడండి, ఒంటరిగా వదిలిపెట్టాడు.
ఆ యొక్క నిరీక్షణ లేని వారిగా, సహాయము లేని వారిగా మన జీవితాలను దేవుడు ఈ లోకంలో ఉంచాడు. ఎందుకు అంటే నువ్వు ప్రతి విషయంలో ఎవరికి ఇష్టం లేకపోయినా, నీకు ఇష్టమై లేకపోయినా కూడా ఆయన యొక్క అధికారానికి ఒప్పుకొని నీ యొక్క జీవితాన్ని నువ్వు కొనసాగిస్తున్నావు కాబట్టి దేవుడు నిన్ను విడిచిపెట్టను అంటున్నారు. ఈ యొక్క పాయింట్లో ఏబిసిడిలో ఒక వ్యక్తి జీవితం ద్వారా దేవుడు తన యొక్క ప్రతి విషయంలో ఆయన యొక్క అధికారానికి ఒప్పుకోవడం వల్ల ఏ విధంగా ఆ వ్యక్తి ఆశీర్వదింపబడ్డారో మనం ఏబిసిడి చూద్దామండి. మొట్టమొదటిగా దేవుడి అధికారానికి నువ్వు ఒప్పుకుంటే దేవుడే నీకు ధైర్యము. నమ్ముతున్నావా? నువ్వు దేవుడి అధికారానికి నువ్వు ఒప్పుకున్నావు అనుకో, దేవుడే నీకు ధైర్యాన్ని ఇస్తారు. ఆ యొక్క ఆ దావీదు ఆరు వందల మందితో సిగ్లాగ్ నుంచి సిగ్లాగ్కు వచ్చినప్పుడు అక్కడ అమాలేకులు వారున్న గుడారాల్లో ప్రతి ఒక్కటి పిల్లలనేమి, యవనస్తులనేమి, స్త్రీలనేమి, వారికి కలిగిన ప్రతి సమస్తాన్ని కాల్చివేసి సజీవులుగా వారి యొక్క కుమారులను, కుమార్తెలను, వారికి కలిగిన కొంత ఆస్తి అంతటిని వారు తీసుకెళ్ళిపోతారు. తీసుకెళ్ళిపోయిన తర్వాత సిగ్లాక్కొచ్చిన దావీదు, దావీదుతో కలిసిన ఆ యొక్క ఆరు వందల మంది చూసి, అయ్యో మాకు సమస్తం కోల్పోయిందే, మా బిడ్డలందరూ లేరే, నా భార్యలు ఎవ్వరూ లేరే అని వారు ఎంతగానో ఏడ్చి దావీదు మీద రాళ్ళెత్తడం కోసం, చంపడం కోసం రాళ్ళెత్తుతారండి. ఇంకా దావీదుకి ఎక్కడుందండి ధైర్యం? ఆ యొక్క ధైర్యపరచడానికి అక్కడ కుమారులు, కుమార్తెలు, భార్యలు ఎవ్వరూ లేరు దావీదుకి. అంతేకాకుండా సమస్తము దావీదుకి కాలిపోయింది, అక్కడ ఏమీ సమస్తము లేదు. తనతో ఉన్న ఆరు వందల మంది కూడా తనని చంపడం కోసం రాళ్ళెత్తారు. ఇంక ఎక్కడి నుంచి వస్తుంది ధైర్యం? కానీ దావీదు ధైర్యాన్ని ఎక్కడి నుంచి తెచ్చుకున్నాడో తెలుసా? ఒకటో సమూయేలు గ్రంథం ముప్పై అధ్యాయము ఆరు ఏడు వచనాలు మనం చూస్తే, దావీదు మిక్కిలి దుఃఖపడెను, మరియు తమ తమ కుమారులను బట్టి కుమార్తెలను బట్టి జనులందరికీ ప్రాణము విసికినందున రాళ్లు రువ్వి దావీదును చంపుదము రండని వారు చెప్పుకొనగా, దావీదు తన దేవుడైన యెహోవాను బట్టి ధైర్యము తెచ్చుకొనెను. చూసారా, తన ప్రవర్తన అంతటిలో దావీదు ఆయన అధికారం ఒప్పుకున్నాడు కాబట్టి, ప్రభా ఈ లోకంలో నాకు సహాయం చేయడానికి ఎవ్వరు లేరు, నేను ఇంకా ఎవ్వరి మీద ఆధారపడను, కానీ నువ్వున్నావు కదా అని ఆ యొక్క సమయంలో ధైర్యం తెచ్చుకున్నాడు. మనము కూడా మన జీవితంలో మన ప్రవర్తన అంతటిలో ఆయన అధికారానికి ఒప్పుకుంటే ప్రతి ఒక్క పరిస్థితిలో, ఆ యొక్క చలించిపోవాల్సిన స్థితిలో, గందరగోళ స్థితిలో మనము దేవుణ్ణి బట్టి ధైర్యం తెచ్చుకుంటాం. ఈ స్థితి నా దేవుడికి తెలియకుండా ఈ స్థితి నా దగ్గరికి రాదు, ఈ స్థితిని నేను అనుభవించలేను కాబట్టి అని అన్న గొప్ప ధైర్యంతో దేవుడికి ఈ స్థితి అంతా తెలుసు అన్న ధైర్యాన్ని తెచ్చుకుంటాం. రెండులో బి చూసినట్లయితే దేవుడిని అడుగు, దేవుడు నీకు సమాధానాన్ని ఇస్తారు. దేవుణ్ణి అడగండి, మనకి దేవుడు సమాధానం ఇస్తారు. కానీ ఎప్పుడో తెలుసా?
కండిషన్స్ అప్లై, షరతులు వర్తిస్తాయి. ఎప్పుడో తెలుసా? నువ్వు ప్రతి విషయంలో ఆయన యొక్క అధికారానికి ఒప్పుకోవాలి. అదే జరిగింది. దావీదు ప్రతి విషయంలో దేవుని యొక్క అధికారానికి ఒప్పుకున్నాడు. అక్కడ దేవుణ్ణి బట్టి ధైర్యాన్ని తెచ్చుకున్నాడు. ఇప్పుడు దేవుణ్ణి అడుగుతున్నారు. ఏమని అడుగుతున్నారంటే మొదటి సమూయేలు గ్రంథం ముప్పయో అధ్యాయము ఎనిమిదో వచనంలో, నేను ఈ దండును తరిమిన ఎడల దాన్ని కలుసుకుందునా అని యెహోవా యొద్ద దావీదు విచారణ చేయగా, యెహోవా తరుముము, నిశ్చయముగా నీవు వారిని కలుసుకొని తప్పక నీ వారందరినీ దక్కించుకుందువని సెలవిచ్చెను. చూసారా, వెంటనే అడిగారు. ఎందుకు అంటే అధికారానికి ఒప్పుకున్నాడు కాబట్టి, ధైర్యం తెచ్చుకున్నాడు కాబట్టి. వెంటనే అడగగానే దేవుడు ఒక మనిషి ఎదురుగా ఉండి మాట్లాడినట్టుగా వెంటనే దేవుడు సమాధానం ఇచ్చి, నిశ్చయముగా నువ్వు వారిని తరిమితే నువ్వు పట్టుకుంటావు, నీ పోయిన సమస్తాన్ని నువ్వు సంపాదించుకుంటావు అని దేవుడు సమాధానం చెప్తున్నారు. నువ్వు నేను కూడా యథార్థంగా దేవుణ్ణి వెంబడిస్తే ఆయన యొక్క ఆ యొక్క మన ప్రవర్తన అంతటిలో ఆయన అధికారానికి మనం అవకాశం ఇస్తే, మనం అడిగిన వెంటనే దేవుడు మన జీవితాల్లో సమాధానాన్ని ఇస్తారు. రెండులో సి చూసినట్లయితే కోల్పోయినవన్నీ పొందుకుంటాం. ఒకప్పుడు నీ జీవితం ఎలా ఉందో తెలీదు, ఆ యొక్క సమయంలో నువ్వు సమస్తాన్ని కోల్పోవచ్చు. నువ్వు ఎప్పుడైతే ఆయన యొక్క అధికారానికి లోబడి ప్రతిదీ నువ్వు ఆయన అధికారానికి లోబడి నువ్వు జీవితాన్ని కొనసాగిస్తున్నావా, నీ ప్రవర్తన అంతటిలో ఆయన అధికారానికి నువ్వు ఒప్పుకుంటున్నావా, అప్పుడు కోల్పోయినవన్నీ పొందుకుంటావు. దావీదు విషయంలో కూడా అదే జరిగింది. మొదటి సమూయేలు గ్రంథం ముప్పయో అధ్యాయము పద్దెనిమిది పంతొమ్మిదిలో చూసినట్లయితే అమాలేకులన్నీ తీసుకెళ్లిపోయారు. కానీ తన ప్రవర్తన అంతటిలో దేవుని యొక్క అధికారానికి ఒప్పుకున్నాడు, ధైర్యం తెచ్చుకున్నాడు, దేవుణ్ణి అడిగాడు. ఏం జరిగిందంటే పద్దెనిమిది పంతొమ్మిది వచనాలు, ఈలాగున దావీదు అమాలేకీయులు దోచుకొని పోయిన దానంతటిని దానంతటిని తిరిగి తెచ్చుకొనెను. మరియు అతడు తన ఇద్దరు భార్యలను రక్షించెను. కుమారులేమి కుమార్తెలేమి దోపిడీ సొమ్మేమి వారు ఎత్తుకొని పోయిన దానంతటిలో కొద్దిదేమి గొప్పదేమి ఏది తక్కువ కాకుండా దావీదు సమస్తమును రక్షించెను. చూసారా, సమస్తమును రక్షించెను, ఏది కూడా పోకుండా ప్రతిదీ కూడా రీస్టోర్ చేసుకున్నాడు దావీదు. మనం ఎలా జీవించామో కాదు, ఇప్పటి నుంచి మన యొక్క ప్రవర్తన అంతటిలో ఆయన యొక్క అధికారానికి మనం ఒప్పుకుంటే, అవును ప్రభా నువ్వు అది పాపం అని చెప్తున్నావు, నేను దాని జోలికి వెళ్ళను. నువ్వు అది తప్పు అని చెప్తున్నావు, నేను దాని వైపు చూడను, నా యొక్క ఆలోచనలు కూడా నా హృదయంలో రాకుండా చేస్తాను ప్రభా అని నువ్వు ఎప్పుడైతే దేవుని సన్నిధిలో మొరపెట్టి తీర్మానం తీసుకొని ఆయన శక్తితో నీ ప్రవర్తన అంతటిలో ఆయన అధికారానికి ఒప్పుకుంటా ఉంటావో, దేవుడు నువ్వు ప్రతిదీ పొందుకునేటట్లుగా దేవుడు చేస్తారు. రెండులో డి చూసినట్లయితే ఆయన అధికారమే నిన్ను నిలబెడుతుందని గ్రహించు. అవును, నువ్వు ప్రవర్తన అంతటిలో ఆయన అధికారానికి ఒప్పుకుంటే నిన్ను దేవుడు ఒక నార్మల్ వ్యక్తిగా, ఒక ఆర్డినరీ వ్యక్తిగా ఉంచాడండి. ఒక ఎక్స్ట్రా ఆర్డినరీగా దేవుడు అందరి ముందు నిలబెడతారు. ఏం జరిగింది? దావీదు సమస్తాన్ని కోల్పోయారు. కానీ ఎవరైతే రాళ్ళెత్తడానికి రెడీగా ఉన్నారో ఆ నాలుగు వందల మంది దావీదు సమస్తాన్ని కోల్పోయినప్పుడు నీ వల్లే ఇది జరిగిందని దావీదును కూడా చంపడానికి రెడీగా ఉన్నారో, తరువాత సమస్తాన్ని దావీదు పొందుకున్న తర్వాత వారే దావీదుకి ఒక సహాయంగా, ఒక సపోర్ట్గా, ఒక సేవకులుగా దావీదుతో ఉన్నారు. ఒక అధికారం రావాలి అంటే, మన జీవితంలో హెచ్చింపు రావాలి అంటే నీ ప్రవర్తన, నా ప్రవర్తన ఆయన అధికారానికి అంగీకారంగా ఉండాలి. ఆయన దృష్టికి నా యొక్క ప్రవర్తన, నీ యొక్క ప్రవర్తన అంగీకారంగా ఉన్నట్లయితే దేవుడు నిన్ను ఈ లోకంలో ఒక నార్మల్ పర్సన్గా వదిలివేయరు. ఒక అధికారంలో నిన్ను నన్ను కూర్చోబెడతారు, ఒక అధికారంలో నిన్ను నన్ను నిలబెడతారు. దేవుడు అదే మాట్లాడుతున్నారు దావీదు జీవితం ద్వారా. దావీదు ఎలా అయితే వారు ఒక సమస్తాన్ని నీ వల్ల ఇది జరిగిందని వారు ఎంతగా తక్కువ చేసి మాట్లాడినా, తర్వాత దేవుడి యొద్ద విచారణ చేసి సమస్తాన్ని పొందుకున్నాడో, తర్వాత మరలా విలువిచ్చారో, ఆ విధంగా నీ నా జీవితం ఉంటుందని దేవుడు మనతో మాట్లాడుతున్నారు. మన యొక్క వాక్య ప్రసంగ అంశము నీ యొక్క ప్రవర్తన అంతటిలో ఆయన అధికారం, దేవుడి అధికారం ఉందా? మొట్టమొదటిగా మనం చూసినట్లయితే మన ప్రవర్తన అంతటి యందు మనం ఎందుకు దేవుని అధికారాన్ని ఒప్పుకోవాలి? రెండవదిగా ప్రతి విషయంలో దేవుని అధికారాన్ని ఒప్పుకుంటే మన జీవితాలు ఎలా ఉంటాయి? మూడవదిగా మనం చూస్తే చివరిగా దేవుడి అధికారం నిన్ను ఈ లోకంలో ఒక శ్రేష్టమైన వ్యక్తిగా నిలబెడుతుంది. అవునండి, మనం ఏదో అనుకుంటాం, కానీ మన హృదయం మీద, మన తలంపుల మీద సాతాను అటాక్ చేస్తూ ఉంటాడు. సాతాను ఎప్పుడు కూడా వాటి మీద దాడి చేస్తూ ఉంటాడు. మనం తెలుసుకోవాలి, నేను నా యొక్క నేను నేను జీవిస్తున్న జీవితం, నేను చేస్తున్న పని, నేను చేస్తున్న ఈ యొక్క క్రైస్తవ జీవితం, ఈ యొక్క ఆత్మీయ జీవితం నన్ను సిగ్గుపరచదు. నా నిరీక్షణ నన్ను, నా దేవుడు, నేను దేవుడి యందు ఉంచిన నిరీక్షణ నన్ను సిగ్గుపరచదు అని నువ్వు ఎప్పుడైతే అనుకొని ధైర్యంతో వెళ్తా ఉంటావో, ధైర్యంతో దేవుడి సన్నిధిలో నీ కృపతో ఉంటా ఉంటావో, దేవుడు మనతోనే మాట్లాడుతున్నారు. ఏమనంటే నిన్ను ఒక శ్రేష్టమైన వ్యక్తిగా ఈ లోకంలో నేను నిలబెడతాను. ఎప్పుడో తెలుసా?
ప్రతి ఒక్క విషయంలో నువ్వు నేను ఆయన యొక్క అధికారానికి మనం ఒప్పుకోవాలండి. ఆయన అధికారానికి నువ్వు నేను ఒప్పుకున్నట్లయితే ఆ గొప్ప దేవాది దేవుడు మనల్ని ఈ లోకంలో ఒక శ్రేష్టమైన వ్యక్తులుగా నిలబెడతారు. మనం చూసినట్లయితే దావీదు తన యొక్క జీవితంలో ప్రతి విషయంలో తను ఎక్కడికి యుద్ధానికి వెళ్ళాల్సి వచ్చినా, ఎక్కడన్నా మాట్లాడాల్సి వచ్చినా, ఏమి చేయాల్సి వచ్చినా ముందుగా దేవుడి యొద్ద విచారణ చేసేవాడు, ముందుగా దేవుని సన్నిధిలో విచారణ చేసేవాడు. ప్రభా ఏంటి అని దేవుడు సమాధానం ఇచ్చిన తర్వాత మాత్రమే దావీదు ముందుకెళ్ళడం మనం చూస్తాం. మనము కూడా గమనించాలి, ప్రతి ఒక్క విషయంలో నువ్వు ఆయన యొక్క అధికారానికి, ప్రభా నేను చేస్తున్న ఆలోచన, నేను చేస్తున్న పని, నేను తలుస్తున్న తలంపు నీకు ఇష్టమైనదా కాదా? దేవుడికి ఇష్టం లేకపోతే నువ్వు వెంటనే దాని వేరులతో సహా తీసేసుకునే ఆత్మీయ స్థితిలోనికి నువ్వు నేను రావాలండి. అంతేకాని తరతరాలు కొన్ని సంవత్సరాల నుంచి, కొన్ని నెలల నుంచి నీలోనే నాలోనే పాపం ఉంచుకొని అయ్యో క్రైస్తవులు గొప్పవారు అని చెప్పుకోవడం కాదు, కానీ అది కాదు దేవుడికి ఇష్టమైనది. ఆయనకి ఇష్టమైన స్వభావం మన యొక్క హృదయంలో కూడా రాకుండా జీవించినట్లయితే దేవుడు ఒక శ్రేష్టమైన వ్యక్తిగా నిన్ను నన్ను ఉంచుతారు. ఒక వచనాన్ని మనం చూద్దామండి. సామెతలు ఇరవై మూడో అధ్యాయము పదిహేనో వచనం. సామెతలు ఇరవై మూడో అధ్యాయము పదిహేనో వచనం. నా కుమారుడా, నీ హృదయమునకు జ్ఞానము లభించిన ఎడల నా హృదయము కూడా సంతోషించును. అవును, మన హృదయానికి జ్ఞానం లభిస్తే ఆ జ్ఞానం ఎటువంటిది? ఏ జ్ఞానమో తెలుసా? ప్రతి ఒక్క నీ మన యొక్క ప్రవర్తన అంతటిలో ఆయన అధికారానికి ఒప్పుకోవాలన్న జ్ఞానంతో కలిగి ఉంటే మన హృదయంతో పాటు దేవుడు కూడా మనల్ని బట్టి సంతోషిస్తారంట. దేవుడే మనల్ని బట్టి సంతోషించడం అంటే ఎంత గొప్ప ధన్యత కదండి. అటువంటి సంతోషించే జీవితాలను నువ్వు నేను కలిగి ఉన్నామా? అటువంటి సంతోషించే జీవితాలుగా మనం ఈ లోకంలో జీవిస్తున్నామా? దేవుడు మనతోనే మాట్లాడుతున్నారు. ఎంతసేపు నువ్వు క్రైస్తవుడిగా ఉన్నావు, సంఘంలో ఉన్నావు, ఎంతగానో నువ్వు ప్రయాసపడుతున్నావు, కానీ సంతృప్తికరమైన నీకు అంత నీ యొక్క నీ యొక్క స్థితికి తగిన ఆశీర్వాదాన్ని నువ్వు కొన్ని సంవత్సరాల నుంచి పొందుకోలేకపోతున్నావు. ఎందుకో తెలుసా? నీ ప్రవర్తన అంతటిలో ఆయన అధికారానికి నువ్వు ఒప్పుకోలేకపోవడం వల్ల సంతృప్తికరమైన ఒక ఆశీర్వాదాన్ని నువ్వు పొందుకోలేకపోతున్నావు. ప్రార్థన చేసుకుందామండి. సర్వోన్నతుడా, సర్వాధికారి, సర్వశక్తిమంతుడా, నాతో మాతో మా అందరితో మాట్లాడిన దేవా యేసయ్య, మా యొక్క ప్రవర్తన అంతటిలో నీ యొక్క అధికారానికి ఒప్పుకునే గొప్ప భాగ్యాన్ని మా అందరికీ అనుగ్రహించండి యేసయ్యా. మా యొక్క ఇష్టాలు కాదు, మా యొక్క ఆలోచనలు కాదయ్యా, మా యొక్క తలంపులు కాదు ప్రభా, కేవలం నీ యొక్క ఇష్టము, నీ యొక్క తలంపులతో మేము ఈ లోకంలో జీవించడానికి నీకు ఇష్టమైనట్లుగా మా ప్రవర్తన అంతటిలో నీ యొక్క అధికారానికి ఒప్పుకునే గొప్ప భాగ్యాన్ని మా అందరికీ అనుగ్రహించి సర్వాధికారి నీ కృపతో నింపి నీ నామాన్ని మహిమపరచుకోనండి. నువ్వే తోడేయండి, నడిపించండి. మా అందరితో మాట్లాడిన దేవా, ఇప్పటి వరకు తండ్రి ఎలా జీవించామా కాదు, ఇప్పటి నుంచి ప్రతి విషయంలో నీ అధికారానికి లోబడే ఒక ఆత్మీయ స్థితిని మా అందరికి అనుగ్రహించి నువ్వు సంతోషించే జీవితాలు జీవించడానికి మాకు సహాయం దయచేసి నడిపించి నిలబెట్టగలరని నజరేయుడైన యేసుక్రీస్తు నామమున అడిగి వేడుకొంచున్నాము తండ్రి. Amen, amen, amen. చూశారు కదండి, ఈ యొక్క కార్యక్రమం మీకు ఆశీర్వాదకరంగా ఉన్నట్లయితే మీ యొక్క స్నేహితులకు, బంధువులకు ఈ యొక్క కార్యక్రమాన్ని పరిచయం చేయండి. అంతేకాకుండా ఈ యొక్క కార్యక్రమం గురించి, నా గురించి ప్రార్థన చేయండి. ప్రతి ఒక్కరం ఆయన యొక్క అధికారానికి, మన యొక్క ప్రవర్తన ఆయన అధికారానికి ఒప్పుకునేటట్లుగా, ఆయన అధికారం కింద ఉండేటట్లుగా, ఆయన సంతోషించేటట్లుగా మన ప్రవర్తన ఉండలాగున అటువంటి ఆత్మీయ స్థితిలోనికి మనందరం, మన కుటుంబంలో ఉన్న ప్రతి ఒక్కరూ ఆ విధంగా మనం జీవిద్దాం. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. Amen, amen, amen.
యేసే నా ఆశ్రయము, యేసే నా ఆధారము, యేసే నా ఆశ్రయము, యేసే నా ఆధారము. నా కోట నీవే, నా దుర్గము నీవే, నా కాపరి నీవే. నా కోట నీవే, నా దుర్గము నీవే, నా కాపరి నీవే. యేసే నా ఆశ్రయము, యేసే నా ఆశ్రయము, యేసే నా.